నమస్తే అండి, నా పేరు doctor Aruna, fertility specialist, Neravati hospitals, Nandyal. ఆరోగ్యానికి మంచిదని మనం ఇప్పుడు బాగా ఫైబర్ రిచ్ డైట్ తీసుకుంటున్నాం. అంటే పచ్చివి కాయగూరలు, తర్వాత సలాడ్స్ ఇవి బాగా తీసుకుంటున్నాం. పచ్చి వెజిటబుల్స్తో జ్యూసెస్ తయారు చేసుకుని కూడా తాగుతున్నాం. మరి ఈ ఫైబర్ రిచ్ ఫుడ్ నిజంగా మంచిదా? ఎంతవరకు ఫైబర్ తీసుకోవాలి అనేది చూద్దాం. ప్రతి మనిషికి ప్రతిరోజు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు గ్రాముల ఫైబర్ సరిపోతుంది. ఈ ఫైబర్ కూడా రెండు రకాలు, సాల్యుబుల్ ఫైబర్, ఇన్సాల్యుబుల్ ఫైబర్ అని. సాల్యుబుల్ ఫైబర్ అంటే పండ్లల్లో ఉంటుంది, ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఆకుకూరల్లో, వెజిటబుల్స్లో ఉంటుందన్నమాట. ఫైబర్ మరీ ఎక్కువగా తీసుకున్నా కానీ మనం తీసుకున్న ఆహారంలోని ఐరన్, కాల్షియం ఇలాంటి మినరల్స్ అనేవి ఒంటికి పట్టవు. కాబట్టి మరీ ఎక్కువ ఫైబర్ కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. Thank you.